എന്നെ വേണ്ട വെല്ലുരുകേയ് നേന്നെ വേണ്ട വെല്ലുരുകേയ് എടി ലെവണടി ആടി ലെവടി ആടി

వ్యక్తిగా పద్మనాభ రెడ్డి గురించి తెలియనోళ్ళు లేరు నిలాడంబర వ్యక్తి ప్రజలకి చేరువలో ఉంటూ తనదైన శైలిలో ప్రజాసేవ చేసిన ఏ హాస్పిటల్ అయినా ఏ ఆఫీస్ అయినా ఎవరైనా సమస్య తీసుకొస్తే వెంటనే స్పందించి ఆలస్యం చేయకుండా ఆ ప్రాంతానికి పోయి వారి యొక్క అభ్యర్థనను అధికారుల దృష్టిలో పోయి వాళ్ళకి సాయం చేసే వ్యక్తి అలాంటి వ్యక్తి ఈరోజు యాక్సిడెంట్ కూడా పెడతది కాదు చిన్న పార్టీ యాక్సిడెంట్ ఈరోజు మేము అందరం దుఃఖిస్తున్నాం ఏంటంటే కాపాడుకోలేకపోయినా కాపాడుకోలేకపోయినావాడి అలాంటి వ్యక్తిని కోల్పోయినాం మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ తరఫున ఈరోజు రెడ్డి గారు సుధీర్ రెడ్డి గారు వెంకటశాస్త్రి గారు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశారు అది కాకుండా ఇక్కడ పార్టీలకు అత్యధికంగా అన్ని వర్గాల వారు పద్మనాభరెడ్డి యొక్క అకాల మరణం పట్ల ప్రతి ఒక్కరూ చర్చిస్తున్నారు కుటుంబం ఎలా ఓర్దాస్తాలో మాకందరికీ అర్థం కావడం లేదు అలాంటి మంచి వ్యక్తిని కోల్పోయిన దానికి వ్యక్తిగతంగా నేను చాలా రుచి గురైన ఎన్నో సంవత్సరాలుగా కలిసి ప్రయాణం చేశాం వ్యక్తిగా చాలా నిబద్ధత గల వ్యక్తి చాలా మనోధైర్యం గల వ్యక్తి ఎన్ని ఇబ్బందులు ఉన్నా ధైర్యంగా కూర్చొనే వ్యక్తి అలాంటి వ్యక్తిని ఈరోజు చిన్నపాటి యాక్సిడెంట్ మేము కోల్పోయినాము లేదు భగవంతుడు మా మీద బిందువుల్లో దగ్గర కానీ వారి కుటుంబానికి అంతగా ఈ ముందు పిల్లవేళ మేము అందరం ఉంటామని కూడా చేసుకుని వారికి ఆత్మశాంతిని ఎపురాలని భగవంతుని ప్రార్థిస్తూ నమస్కారం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత అదేవిధంగా మా అందరికీ కూడా ఆత్మీయుడు ముఖ్యంగా విష్ణులకి ఎంతో కాలంగా ఆత్మీయంగా ఉంటూ ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగానూ అనేక సేవలు అందించి పార్టీ అభివృద్ధి కోసం ఎప్పుడు పాటుపడేట్టి సహోద్యోగులు మరి స్నేహశ్రీని అటువంటి పాగవ పద్ధనాభ గడిగా మగన వార్తని మేమంత కూడా దిగ్భాంతి చెందటం జరిగింది ఒక మంచి మిత్రుడిని కోల్పోయినందుకు మా అందరికీ కూడా చాలా బాధగా ఉంది ఎప్పుడు కూడా చిరునవ్వుతో అందరినీ పరికరిస్తూ ఆప్యాయంగా ఉండే వ్యక్తి చాలా నెమ్మదస్తుడు ఎప్పుడు కూడా అతని ముఖంలో నవ్వు తప్ప ఎప్పుడు కూడా కోపం అనేది మేమైతే చూసి ఇవ్వలేదు అటువంటి కలుపుగా మనిషి గమాధవ మన గౌరవం దాటిన తర్వాత ఆ ముంగూరు జంక్షన్లో గమ్మాధవ శాతూ నిజంగా తన బాధాకరం అతని లోటు పార్టీకి కావచ్చు వారి కుటుంబ సభ్యులు అతని ఆత్మకి శాంతి చీకగాని ఆ కుటుంబ సభ్యులకి ధైర్యాన్ని బాగాని నేను ఆ భగవంతుని కోరుకుంటాను అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఆ కుటుంబానికి అండగా ఉంటుంది ఈరోజు కూడా హైదరాబాద్లో ఉండటం దాదాపు గాడు తొందరగా వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శిస్తానని ఇక్కడ చెప్పలేదు ఈరోజు అందరం కూడా ಇಷ್ಟ ಕುಟುಂಬಾ ಎಪ್ಪು ಅಂಡಾಗ ಉಂಟು ನಾನು ಹೊಸ ತಿಳಿಸಿ ಕುಟುಂಬ ಧೈರ್ಯ ಉಂಟು ಆ ಭಗವಂತನ ಆಶೀಸ್ ಆ ಕುಟುಂಬಕ್ಕೆ ಉಂಟು ನಾನು ಮನಸಾದ ಥ್ಯಾಂಕ್ ಯು